హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అలాగే వర్షం వచ్చింది ఫ్రెండ్స్. మాకు నందివర్ధనం చెట్టు పెద్ద చెట్టు ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎన్ని పూలు, ఎన్ని ఇచ్చిన పూలు, మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చెట్లు అంటే నాకు ప్రాణం అనమాట. పచ్చని చెట్లు, ప్రగతికి మెట్లు, చెట్లు పెంచుకోవాలన్నమాట. మనకు ఆరోగ్యం ఇచ్చే చెట్లే అనమాట. మనకి ఆక్సిజన్ ఇచ్చి కార్బన్ డైఆక్సైడ్ ని పీల్చుకుంటాయి అనమాట. చెట్ల వల్ల అంత ఉపయోగాలు అనమాట. ఇంక నేను చెట్లు ఎవరు నరికినా ఊరుకోను. నందివర్ధన పూలు ఫ్రెండ్స్, చిల్ని బాగుండే, తెల్లగా ఉంటే కమ్మన వాసన వేస్తాయి అనమాట. అది అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చి పెట్టాను. అలాగే వంకాయలు మళ్ళీ దిగినాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఎన్ని వంకాయలు దిగినాయి చూడండి, ఒకే చెట్టు అది. ఇంకా చాలా కాయలు దిగినది, కొయ్యాలన్నమాట. ఇంకా అది వెరజాజి చెట్టు అనమాట. ఇప్పుడు వెరజాజి పూలు కాస్తాయి అనమాట. మొగ్గలు దిగినాయి ఇప్పుడేను. అది ఎప్పుడో పెట్టాను, డాబా మీదకి ఎక్కితే నరికేసి మళ్ళీ మళ్ళీ దానికి సిగురు వచ్చింది అనమాట. అది ఫ్రెండ్స్ వంకాయ చెట్లు కాదు కదా, ఏంటో పురుగు, గంగరా పురుగులు ఇప్పుడు ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్. అసలు వాటిని ఎలా అరికట్టాలో తెలవటం లేదు. అలాగే ఆ పూల వల్ల ఉపయోగాలు ఉండి ఎంతగా చెట్టుని చూపించాను. ఆ పూలు కోసుకొచ్చుకుని మనకు తలలో వేడి కానీ బాగా కళ్ళంపట వేడి వస్తున్నప్పుడు అసలు మనం మామూలుగానైనా అవి తొడేలు చింపేసి కళ్ళ మీద పెట్టుకుంటే కొంచెం పావు గంట పది నిమిషాలు ఉంచుకుంటే వేడి లాగేస్తాయి అనమాట. దానివల్ల ఉపయోగం అనమాట. అది ఫ్రెండ్స్, అందరూ ఉపయోగించుకోండి. బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో.